అదేదో నిషిద్ధ ప్రాంతం అన్నట్లు ఇన్నాళ్లు ఎవరినీ అనుమతించలేదు. నిక్షేపంగా ఉన్న హరిత హిల్ రిసార్ట్ భవనాలు పాతవైపోయాయని కూల్చేశారు. పర్యాటక రిసార్ట్ నిర్మాణం పేరిట ప్రకృతి విధ్వంసానికి పాల్పడ్డారు. భారీ యంత్రాలతో రాత్రింబవళ్లు కొండను తవ్వేసి బోడిగుండు చేసేశారు. న్యాయపరమైన వివాదాలు చుట్టుముట్టినా పట్టించుకోకుండా ముందుకెళ్లారు. నిపుణుల కమిటీ రిషికొండపై సర్వే చేపట్టి పలు ఉల్లంఘనలు జరిగాయని తేల్చినా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎంతో హడావుడి చేసి ఎంతమంది అడ్డు చెప్పినా పెడచెవిన పెట్టి వాయువేగంతో నిర్మాణం పూర్తి చేశారు. అవే 450 కోట్లు కుమ్మరించి విశాఖ రిషికొండపై వైకాపా ప్రభుత్వం నిర్మించిన రాజభవనాలు. ఆ రాజకోట రహస్యాన్ని ప్రజలకు తెలియజేసేందుకు ETV బృందం ప్రయత్నించింది. ఆ విశేషాలను మా ప్రతినిధులు కూర్మరాజు, ఆతిథ్య పవన్ అందిస్తారు.
సప్త ఋషులు కొలువైన ప్రాంతం విశాఖపట్నంలో అత్యంత సుందర పర్యాటక ప్రాంతం ఋషికొండ. ప్రస్తుతం మనం ఋషికొండ మీద ఉన్నాం. గడిచినటువంటి అనేక ఏళ్లుగా ఈ పైకి రావడానికి కానీ ఇది చూడడానికి కానీ విశాఖ వాసులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాసులు కావచ్చు, ఎవరికి ఎటువంటి అవకాశం లేదు. కానీ నేడు అది చూసేటువంటి అవకాశం కలిగింది. ముఖ్యంగా చూడొచ్చు మనం, ఇది ఋషికొండ ప్రాంతం. ఈ ఋషికొండ ప్రాంతంలో 9.8 ఎకరాల విస్తీర్ణంలో దీని నిర్మాణం చేపట్టారు. నిర్మాణ సమయం కోసం ఋషికొండని తొలిచేసి ఆ నిర్మాణాల కోసం ఒక జియో ట్యాగ్ వైర్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఇది ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గం తర్వాత మొదట వచ్చేది ఇదే వేంగి 1, వేంగి 2. మొత్తం 7 బ్లాకుల నిర్మాణం ఇక్కడ చేశారు. వేంగి 1, వేంగి 2, అలాగే పక్కన కళింగ, ఆ పక్కన గజపతి, తర్వాత విజయనగర 1, 2, 3 నివాస సముదాయాలు నిర్మించారు. మొత్తం 7 బ్లాకులుగా దీన్ని నిర్మాణం చేశారు. 9.8 ఎకరాల విస్తీర్ణంలో దీని నిర్మాణం జరిగింది. మనం చూడొచ్చు, విశాలమైనటువంటి రహదారుల నిర్మాణం చేశారు. అలాగే ఉద్యానవనాల నిర్మాణం చేశారు. మరోవైపు మొత్తం అంతా కూడా ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి గ్రనైట్ కానీ ఇతర గృహోపకరణాల వస్తువులన్నీ కూడా ఇందులో నిర్మాణానికి వినియోగించారు. మనం చూడొచ్చు, ఇది కనిపిస్తుంది వేంగి 1, వేంగి 2, ఈ రెండు బ్లాకులు. ఈ బ్లాకులతో ఇవి మొదట ప్రవేశ ద్వారం దగ్గర మనకు కనిపించేటువంటి బ్లాకులు ఇవి. అలాగే మనం చూడవచ్చు ఈ విద్యుత్ దీపాలు కూడా, అంటే వీటి కోసం ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఆ విభాగానికి అటువైపులు ఇటువైపులా కూడా మొత్తం విశాలమైన రోడ్డు నిర్మాణం. మరోవైపు ఈ రోడ్డు విస్తీర్ణం ఎంత ఉంటుందో అంతకు రెట్టింపు విస్తీర్ణంలో ఉద్యానవనాల కోసం మొక్కలను వేయడం జరిగింది. మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా విద్యుత్ దీపాలంకరణ కోసం ప్రత్యేకించి మొత్తం రోడ్ల మీద విద్యుత్ దీపాలంకరణ చేశారు. అలాగే ఈ ఋషికొండకి ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గం ఎదురుగుండానే మనం చూడొచ్చు, టీటీడీ వారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అభిముఖంగానే ఈ రుషికొండ నిర్మాణాలు జరిగాయి. 7 బ్లాకుల నిర్మాణం చేశారు. 9.8 ఎకరాల విస్తీర్ణంలో 450 కోట్లు పైబడినటువంటి ఖర్చు చేసి ఈ నిర్మాణం చేశారు. ఇప్పుడు వాటిని, ఆ బ్లాకుల్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం. ఎన్ని నిర్మాణాలు ఇక్కడ చేశారు, ఏ ఏ బ్లాకులు నిర్మాణం చేశారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక విశేషాలని, అలాగే ఈ నిర్మాణంలో ఉన్నటువంటి అనేక అంశాలని ప్రత్యక్షంగా మనం ఇప్పుడు చూడవచ్చు.
రుషికొండ భవనాల్లో అంటే ప్రధానమైన పరిపాలనా భవనంగా, ముఖ్యమంత్రి కార్యాలయ ప్రధాన భవనంగా వినియోగించే ఈ భవనం కొన్ని వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. పదుల సంఖ్యలో లిఫ్ట్లు, అలాగే దాదాపు 300 నుంచి 500 మంది పట్టే ఓ భారీ సమావేశ మందిరం, అలాగే ఇంకో వైపున పెద్ద 200 మంది పైగా పట్టే ఒక హోమ్ థియేటర్ లాంటి పెద్ద భవనం, అవన్నీ కూడాను పెద్ద హాలు సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ ఉండే విలాసవంతమైన భవనాల్ని మనం చూస్తే ఇది కేవలం ముఖ్యమంత్రి కార్యాలయం కోసం నిర్మించినట్టుగానే మనం అవగతం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కడా బయటికి రాకుండా వైసీపీ ప్రభుత్వం గత 4 ఏళ్ల కాలంలో అత్యంత గోప్యంగా వ్యవహరించింది. ఈ భవనాలు దాదాపు 500 కోట్ల రూపాయల వ్యయంతో వీటిని నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది ఈ కారిడార్ అంటే మొదటి అంతస్తులోని కారిడార్ మాత్రమే ఇది. ఈ కారిడార్ ఎంత విశాలంగా ఉందంటే దాదాపు 200 మంది నుంచి 500 మంది ఒకేసారి వచ్చినా ఎవరు పెద్దగా ఇక్కడ మనుషులు ఉన్నారు అని కనబడే పరిస్థితి లేకుండా అంత విశాలంగా ఇక్కడ ఉంది. ఇదొక సమావేశ మందిరం. ఈ సమావేశ మందిరంలో దాదాపు 50 నుంచి 80 మంది చాలా విశాలంగా కూర్చునే అవకాశం ఉంటుంది. ఇక్కడ డిజిటల్ స్క్రీన్లు కానీ, అలాగే ఎవరైతే ప్రధానమైన వ్యక్తి ఉన్నారో వారు కూర్చోవడానికి వీలుగా ఇక్కడ వారికి అనుగుణంగానేమో మొత్తం డిజైన్ అంటే కస్టమైజ్డ్ డిజైనింగ్ ఇక్కడ జరిగింది. ఈ హాలు చాలా అత్యంత విశాలంగా దీన్ని నిర్మించడం జరిగింది. ఇవి కేవలం పర్యాటక భవనాలే అయితే ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ వెచ్చించాల్సిన అవసరం లేదన్నది చాలా సామాన్యుడికి కూడా సుస్పష్టం. రాష్ట్రంలోనే అత్యంత మొట్టమొదటి వ్యక్తి, పరిపాలనా పరంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడ కూర్చొని సమీక్షలు జరపడానికి కానీ, అలాగే ఈ విశాలమైన హాల్ ద్వారా రాష్ట్ర పరిపాలన చేసేందుకు వీలుగా దీన్ని రూపొందించడం జరిగింది. అయితే ఈ వివరాలు ఏవి కూడాను గత ప్రభుత్వం ఎక్కడా బయటికి పొక్కనీయకుండా చేసింది. అంతా రహస్యంగా ఇక్కడ ఏం జరుగుతోందో ప్రజలకు తెలియనివ్వకుండా, ఇది ముఖ్యమంత్రి కార్యాలయంగా అభివృద్ధి చేస్తున్నామంటే ఎవరు అడ్డుకుని అడ్డు చెప్పే పరిస్థితి లేకపోయినప్పటికీ కూడాను దాన్ని ఎక్కడా బయటికి తెలియనివ్వకుండా ఉండాలనే గోప్యతతో గత ప్రభుత్వం వ్యవహరించడం ఆ వివాదాలకి ప్రధానంగా ఆస్కారం ఇచ్చింది. అయితే ఇక్కడ జరుగుతున్నవన్నీ టూరిజం శాఖ భవనాలు, టూరిజం భవనాలే నిర్మిస్తున్నాం అనేసి గత మంత్రులు వేరువేరు ప్రకటనలతో ప్రజలను తప్పుదోవ పట్టించడం, ఇక్కడ ఇంత విలాసవంతమైన భవన నిర్మాణాలు జరుగుతున్నాయి. ఒక్కొక్కటి ఫ్యాన్ దగ్గర నుంచి మిగతా కర్టెన్ల దగ్గర నుండి ప్రతి అంశాన్ని ప్రత్యేక శ్రద్ధతో తీర్చిదిద్దుతున్నారన్న వార్తలు, అలాగే ఇక్కడ బాత్రూములకే ఒక్కొక్క బాత్రూమ్కి కానీ లేదంటే ఆ వాష్రూములకి వెచ్చించే ధనం దాదాపు 2 నుంచి 3 కోట్ల వరకు ఉన్నదన్న విస్తుపోయే వాస్తవాలు కూడా మేము వార్తలుగా బయటికి చూశాయి. అయితే ఇప్పుడు వాటిని ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం మారడంతో వీటన్నిటినీ బయటికి మనం చూడగలుగుతున్నాం. పూర్తి భద్రత నడుమ అత్యంత విలాసవంతమైన భవనాలు అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది అసాధారణ రీతిలో నిర్మించిన భవనాలు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన ఫర్నిచర్ అంటే ఇది ఒక నివాసం కోసం ఏర్పాటు చేసినట్లుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది డైనింగ్ హాల్గా, ఇటువైపు ఇది ఓపెన్ కిచెన్గా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ కిచెన్ నుంచి మనం ఇటువైపు వస్తే ఇలాగా ఇది అతి పెద్ద హాలు. ఈ హాల్లోని కూర్చునేటందుకు వీలుగా అక్కడ అతి పెద్ద టీవీ వాటన్నిటినీ కూడాను నిర్మాణం వాటన్నిటిని ఏర్పాటు చేశారు. ఇది అయిన తర్వాత మనం ఇక్కడ చూస్తే ఈ భవనాల్లోనే ఇక్కడ ఫర్నిచరు ఇది చూస్తే ఇదొక సెంట్రలైజ్డ్ దీంట్లో ఒక ఈ భవనంగానేమో ఒక గదిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ గదిని చూస్తే ప్రతి దాంట్లోని కూడాను అత్యంత ఖరీదైన ఫ్యాన్లు కానీ సెంట్రలైజ్డ్ ఏసీ కానీ మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ మనం చూస్తాం ఇది ఒక బెడ్రూమ్ కింద మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ బెడ్రూమ్లో మనం చూస్తున్నాం చాలా అత్యంత విలాసవంతంగానేమో ఈ బెడ్రూమ్స్తో సహా, అంటే ఇక్కడ ఉండే బెడ్ కానీ అలాగే ఇతర సదుపాయాలు, అలాగే ఈ అతిపెద్ద టీవీ, ఒక మంచి వ్యూ. ఈ కర్టెన్లు కూడాను మనం చూస్తే అత్యంత ఖరీదైన విలాసవంతమైన కర్టెన్లు కూడానేమో ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. వీటన్నిటినీ కూడాను చాలా అంటే ఇక్కడ ఉపయోగించే మార్బుల్ కానీ ఇవన్నీ కూడాను మనం చూస్తే సాధారణమైన పర్యాటకుల కోసం అయితే మాత్రం ఇది నిర్మించడానికి కాదన్న విషయం మనకి చాలా స్పష్టమవుతుంది. బాత్రూమ్కి సంబంధించి అంటే ఈ బాత్రూంలోకే అప్పుడు కోటి రూపాయలకు పైగా ఒక్కొక్క బాత్రూమ్ నిర్మాణానికి ఖర్చు జరిగిందనేసి వార్తలు బయటకు వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తే ఈ బాత్రూమ్ అత్యంత విలాసవంతంగా అంటే ఇక్కడ స్పాకి తగినట్టుగా ఇది, అలాగే మనం ఇక్కడ చూస్తున్నాం షవర్లో కూడాను అత్యంత ఖరీదైన అంశాలన్నింటినీ కూడాను ఇక్కడ అమర్చడం జరిగింది. బాత్రూమే దాదాపు ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్దదిగా మనకి దర్శనమిస్తుంది. ఇది కూడా పూర్తి స్థాయిలో సెంట్రలైజ్డ్ ఏసీ. ఫ్యాన్ రెక్కలు చూసారా, చాలా విలాసవంతమైన అంటే ఒక ప్రత్యేక టేస్ట్తో అంటే ప్రభుత్వ అధినేత గృహం అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవి డిజైన్ చేసి ఒక్కొక్కటి అత్యంత ఖరీదైన ఈ ఫ్యాన్లు వీటిని రూపొందించడం జరిగింది. ఇది ఒక నివాస భవనంలోని ఒక బాల్కనీ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ బాల్కనీకి ఆనుకుని ఉన్న గది కూడాను అత్యంత విలాసవంతంగా దాన్ని రూపుదిద్దడం జరిగింది. ఇది ఒక చిన్న బెడ్రూమ్గా మనం అవగతం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఫర్నిచర్ కానీ వీటన్నిటిని కూడాను ఏర్పాటు చేసిన తీరు, అలాగే ఇవి ఇంత విలాసవంతంగా ఇక్కడ ఫర్నిచర్కి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని అన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఇది ఒక పెద్ద బాత్రూమ్. ఈ బాత్రూంలోని బాత్ టబ్తో సహా ఇది చూసారా, ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్దదిగా ఉంది. ఇందులోని సమస్తమైన విలాసవంతమైన సదుపాయాలన్నీ కూడాను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రజాధనాన్ని అంటే తన సొంత ధనాన్ని ఏ రకంగానైనా ఖర్చు పెట్టుకునే హక్కు వారికి ఉంటుంది. కానీ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ప్రజల ధనాన్ని ఖర్చు పెడుతున్నాం అన్న కనీసమైన స్పృహ ఉండాల్సిన అవసరం ఎంత ఉందంటే, ఇప్పుడు ఈ ఖరీదైన భవన నిర్మాణాలు అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఈ రకమైన భవన నిర్మాణం చేసి వీటి రహస్య అంటే ఈ వివరాలు ఏవి కూడాను బయటికి పొక్కకుండా అత్యంత రహస్యంగా దీన్ని వ్యవహరించిన జగన్ సర్కారు ఇప్పుడు ప్రజల నుంచి ప్రశ్నలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఇంత ఖరీదైన నిర్మాణాలని, ప్రజా ధనాన్ని ఈ రకంగాను విలాసవంతమైన సౌకర్యాల కోసం కనీస సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడంలో ఎవరూ తప్పుపట్టరు. రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఎవరైనా కనీస సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి వారికి ఇవ్వాల్సిన గౌరవానికి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోని దాన్ని వేరే రకంగా చూడరు. కానీ ఇంత విలాసవంతమైన నిర్మాణాలు ప్రజాధనంతో చేయడం, ఇది మనం ఈ ఋషికొండ నిర్మాణాల విషయంలో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఎందుకంటే ఈ కర్టెన్లు, ఇవి ఆటోమేటిక్ కర్టెన్లు. ఈ కర్టెన్ల విషయంలో కూడాను చాలా ఖరీదైన వాటినే ఇందులోని వినియోగించడం జరిగింది. ఇదంతా కూడాను ప్రజాధనం. దీనికి ఎంత ఖర్చు అయిందంటే అధికారికంగా ఇచ్చిన జీవోల ప్రకారం ఇది 500 కోట్ల రూపాయల పైన ఈ అధికారికంగా ఈ నిర్మాణాల కోసం ఖర్చు పెట్టినట్లుగా ప్రభుత్వం ఇప్పటి వరకు బయటకు వచ్చిన జీవోల ప్రకారం తెలుస్తోంది. ఇంకా ఏ ఖాతాల నుంచి ఎంత ఖర్చు పెట్టారు అన్నది కూడాను ఈ ప్రభుత్వ హయాంలో అవి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. భవన పైభాగానికి వచ్చేసరికి అంటే ఎదురుగుండా సాగర తీరం, అద్భుతమైన సాగర తీరాన్ని ఇక్కడ వీక్షించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ భవన పైభాగంలో అత్యంత విలాసవంతమైన దీపాల అమరిక కూడాను మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి కూడాను చాలా ప్రత్యేకతతో కూడుకున్న దీపాలే ఇక్కడ అమర్చారు. అలాగే ఈ పైభాగాన మొత్తం ప్రతి భవనానికి పూర్తి స్థాయిలో ఏసీ 24 గంటలు నిరంతరాయంగా పనిచేయడానికి వీలుగా ఏర్పాటు చేసిన అత్యాధునిక ఏసీ యంత్రాలను కూడాను మనం పైన చూస్తున్నాం. 500 కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ఈ భవనాలు అంటే ఇటు 3 నివాస భవనాలు, అటు కార్యాలయ భవనాలు, ఇవన్నీ కూడాను అత్యంత విలాసవంతంగా రూపుదిద్దారు. వీటికి సంబంధించి వివరాలు ఏవి కూడాను బయటికి పొక్కనీయకుండా వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించింది. ఆ ప్రయత్నించినప్పటికీ కూడాను తిరిగి వారు అధికారంలోకి రాకపోవడంతో ఇవి వారు అనుకున్నట్టుగా ఇవి ముఖ్యమంత్రి నివాసం కోసం అనుకున్న చేసిన ఏర్పాట్లన్నీ కూడాను ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ రకమైన ప్రజా ప్రయోజనాల కోసం వినియోగిస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తి నెలకొని ఉంది. దీన్ని ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రజా ప్రయోజనం కోసం వీటిని వినియోగించాలనేసి ప్రజల నుంచి డిమాండ్ వస్తుంది. కెమెరామెన్ సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.